Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో రైస్ పెట్టేశాను, ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను అనమాట పాప కోసం. పాపకి మాకు ఇద్దరు కలిపి పెట్టేస్తాను, మాకు డిష్లో తీసేస్తాను, పాప బాక్స్ కట్టేస్తాను. మా లెనీషా పాప అయితే లేచిపోయింది, ఏదో పెద్ద పని చేసినట్టు. మా గీతు పాప అయితే మాత్రం లేగలేదనమాట. సో కార్డ్ రైస్ పెట్టేస్తున్నా పాపకి, ఉట్టి పెరుగన్నమే. లంచ్కి వచ్చేసరికి సేగడలు ఉన్నాయో పెట్టేస్తాను. కూర అయితే ఏం లేదు, కూరగాయలు ఇట్లా లేవనమాట, తేవాలి. నేను నైటే కదా మేము క్యాంప్ నుంచి వచ్చాము, సో అందుకోసం పొటాటోస్ ఉన్నాయి కానీ తను పొటాటో చిప్స్ చిప్స్ తింటుంటే అదే ఫ్రై చేస్తుండే పొటాటో కర్రీ గట్ట తినలేకపోతుంది అనమాట, కక్కిసుకుంటాను. ఏం నాని ఉండట్లేదా? మాట్లాడితే వచ్చేస్తుందా? మాట్లాడడం మానేనా? అంతే కదండి, మాట్లాడితే ఇక్కడికి వచ్చేస్తుంది అంటారు, అందుకే మాట్లాడడం మానేనా అంట. ఇలా ఉంటుందండి మన ఇంట్లో, ఫుల్ పైసా వసూలు. సో ఇప్పుడైతే ఇడ్లీ అదే రేకులకి అంతటికి ఆయిల్ రైస్ అనమాట. ఫస్ట్కి ఇడ్లీ మొత్తం వేసేస్తాను, ఇడ్లీ పిండి. ఇది వచ్చేసరికి సాంబార్ అండి. గీతమ్మ అడిగి మరీ వాళ్ళ తాతయ్య చేతి కట్టించుకుందనమాట, చాలా ఇష్టం గీతమ్మకి. సో ఇప్పుడైతే వేడి చేస్తున్నా, మూతెట్టేద్దాం, అదే మరుగుతుంది చక్కగా. ఇంకా నేనైతే చట్నీ తెచ్చుకోలేదండి, సో ఇప్పుడు నేను చట్నీ చేసుకున్నాను అనమాట. ఉట్టి సాంబారు టమాటీ తెచ్చుకున్నా, ఈ చట్నీ నేను ప్రిపేర్ చేసుకున్నా. స్కూల్కి రెడీ అయిపోయిందండి. ఇది స్కూల్కి వెళ్తానని దీన్ని ఎత్తుకోమంటే దీన్ని ఎత్తుకోండి, అది ఎంత ఫీల్ అయిపోతుందో తెలియదు నా చిన్న కూతురు అనమాట. నేను ఎత్తుకోలేదని చూడండి చూడండి. లేని అక్క వెళ్ళిపోయినట్టు ఎత్తుకుంటున్నానా చేస్తుంది. దాని లంచ్ బాక్స్ దాని బ్యాగ్ అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకెళ్ళిపోయింది అనమాట, వెళ్ళిపోతుంది. మరీ ఎక్కువైతే ఏడుపు లేదు వెళ్ళినప్పుడు, కానీ రెడీ చేస్తున్నప్పుడు మాత్రం బాగా గోల పెట్టేసింది. ఎక్కడ ఇది గోలెట్టేస్తుంది. లేని వస్తానుండు, తనైతే ఆ ద్వారబంధం దాటలేదనమాట, చాలా ఎత్తు. అయితే సో లెనీషాకి అయితే చాలా కోపం వచ్చింది, ఏడ్ చేసింది అనమాట. అలాగే ఏడుస్తారా? తప్పు కదా, ఇద్దరు ఒకేసారి ఏడిస్తే అలాగా నేను ఎలాగెత్తుకుంటాను? అక్క స్కూల్కి వెళ్ళాలి కదా, అక్క స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అది ఏడుస్తుంది, నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, నేను తెల్లారి నుంచి ఎత్తుకుంటాను, అలాగే ఏడకూడదు పద. ఇంకా తెల్లవారైతే అన్నం పెట్టాను అనమాట గీతకాకి, ఆ పొంగు కూడా పెట్టాను పాప చెవులకి, అలా అయితే బాగుంటుంది. పా అదే కురిపేం అవ్వదా అన్నారనమాట అన్నం పొంగు పెడితే. నేను మా లెనీ పాప అయితే స్నానం అయితే అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాము. చూడండి ఏడుతుంది, బొట్టు చేర్పించింది, తిలకం పెట్టాను. కొన్ని కాటికి కాబట్టి మొఖమల్లా అయిపోద్ది అనుకున్నాను, ఇంకా బొట్టు కాబట్టి జస్ట్ కింద గీత లాగిందనమాట. అదొక మోడల్ దీపం పెట్టేసుకున్నాను.
ఈరోజైతే మా ఆయన మార్కెట్కి వెళ్ళారండి. మార్కెట్కి వెళ్ళి ఈ పళ్ళు గట్టు తీసుకొచ్చారనమాట. ఈ పళ్ళుని ఏమంటారో మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవి నేరేడు పళ్ళు టేస్ట్ వస్తున్నాయి, మళ్ళీ తీయగా ఉన్నాయి.
అల్లిపోలని చెప్పమ్మ.
అగో అల్లి పళ్ళు అటు మా లక్ష్మి చెప్తుంది. మీ మీ ఊర్లో ఈ పళ్ళుని మీరేమంటారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే ఫిష్ కూడా తీసుకొచ్చారు.
జల్లా వచ్చేసి
ఇనుపుది మంచిది, మంచిది అంటే ఇనుపుదే వండుకోవడానికి, అందుకని కొత్త కొత్త కదా వాడితే అలా కొత్త.
ఎనపది ఇది మంచిదా?
సో ఇలా ఈరోజు ఫిష్ కూడా తెచ్చారు. మా లక్ష్మి కడిగి ఉంచేస్తుంది, నేను వంట చేసేస్తాను అనమాట. అలానే అంగాకరకాయలు తెచ్చారు. ఆగాకరకాయలు, అంగాకరకాయలు, నేనైతే ఎక్కువ అంగాకరకాయలు అంటానండి. ఆగాకరకాయలు దాని పేరు మాత్రం నాకు మాత్రం అలా వస్తుంది అనమాట. ఉల్లిపాయలు టమాటీలు తెచ్చారు. ఒక ఫోర్ డేస్ కోసమే మళ్ళీ వచ్చామన్నమాట. ఇంకొక త్రీ డేస్లో మళ్ళీ వైజాగ్ వెళ్ళవలసిందే ఉంది. మళ్ళీ పాపకి స్కూలు ఈ ఫోర్ డేస్ లీవ్ అయిపోతుంది అని చెప్పేసి రావడం, లేదంటే ఉండిపోదు నేనైతే మాత్రము. మళ్ళీ రావాల్సి వచ్చిందనమాట పాప స్కూల్ కోసం, లేదంటే రాకపోదుము. ఒక చిన్న పని ఉండడం వల్ల వైజాగ్లో మళ్ళీ వెళ్ళాలి. సో వెళ్తాము మళ్ళీ. మా లక్ష్మికి త్రీ డేస్ లీవ్స్ అండి. నా వల్ల ఎన్ని లీవ్స్ వస్తాయో లక్ష్మికి. ఈ చేప పేరట కనగర్త లక్ష్మి, కానాగత్ర అంటుంది అనమాట మా లక్ష్మి.
కానగత్తలు
ఇక వెరైటీ
ఏంటి
కానా కిడత వెరైటీగా ఉందండి. షైనింగ్ వస్తుంది అనమాట ఆ ఫిష్కి ఉన్నది. యాక్చువల్గా మనకి ఏం తెచ్చారో తెలియదులేండి. మా ఆయనకి నేను అడగలేదు ఈరోజు చేప పేరు కూడాను. ఏదో ఒక చేపలే తెచ్చి పులుసు ఎట్టి ధరణి అంటే సరే పులుసును ఏప్పుడు పెట్టాలన్నమాట. ఇది దీనికి పెద్ద ప్రాసెస్ ఉంది, బాగుంటుంది అంటుంది.
బాగుంటాయి అమ్మ పులుసు.
సో బాగా వండియాలన్నమాట ఇప్పుడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తాను ఫస్ట్, ఎందుకంటే పులుసుకి ఎప్పుడైనా పుల్ల పడితేనే ఆ ముక్కలకి బాగుంటుంది అంటారు కదా, ఇప్పుడే చేసేయడమే బెస్ట్. మా లక్ష్మి ఏటమ్మా మా లెనిష పాప కూడా పడుకుందనమాట, అందుకే ఇప్పుడే పని అయిపోతుంది ఫాస్ట్గా నాకు. కరెక్ట్గా పన్నెండు అవుతుందండి. వంటగదిలోకి వచ్చి చూడండి ఏం చేస్తానని. ఎక్కడైతే ఫస్ట్ ఫిష్ పులుసు కోసం అని చెప్పేసి ఫిషెస్ లైట్గా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి సో చేపల పులుసు కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాను, వేపుతున్నా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేస్తాను. మరి కొంచెం మగ్గిన తర్వాత పులుసు వేసేయచ్చు. పులుసు మరుగుతున్నప్పుడు ముక్కలు వేసేయచ్చు. ఆల్రెడీ ఇవన్నీ వేపేసాను. ఇవి వచ్చేసరికి చేపలు ఫ్రై కనమాట. ఓన్లీ నాలుగు ముక్కలే ఫ్రై చేస్తున్నా ఏపుడు, మిగతా వచ్చేసరికి ఇలాగ పులుసు వండేద్దామని చెప్పేసి. ఇంకా ఇప్పుడే పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు అనేది వేసాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచేసి మనం కదిపి అటు ఇటు ఆపేయచ్చు దగ్గరికి అయిపోయినాక.
ఇక్కడ వచ్చేసరికి ఫిష్ ఫ్రై అనేది అవుతుందనమాట. మసాలా గట్రా రెడీ చేసి అన్నీ కలిపేసి వేపేసాను, అదే వేసేసాను, ఏగుతున్నాయి అనమాట బాగా. సో ఫైనల్గా చేపలు ఫ్రై అయిపోయింది. కొంచెం మసాలా ఎక్కువ పెట్టడం వల్ల గల చేప అనేది సరిగ్గా కనిపించట్లేదు అనమాట. సో మరీ రోస్ట్ అయితే చేదు ఎక్కడ వచ్చేస్తుంది ఏంటని ఇలా తీసేసాను. సో ఇక్కడ వచ్చేసరికి పులుసు కూడా అయిపోయింది, ప్లేట్ మూతెట్టేసాను. ఇప్పుడు ఇవి తీసాను అనమాట. ఈ ఆయిల్ అనేది వేరే వదిలేయాలి, మళ్ళీ ఫిష్కే వాడడానికి అన్నట్టు. సో ఇదైతే మూత ఎత్తి వదిలేస్తున్నాను. ఇప్పుడు మరి నేను ఇటు ఊసి వెళ్ళను అనమాట. ఈ దీనికి మాత్రం బాగా పుల్ల పడితేనే కదా బాగుంటుంది. సో పులుసు కొంచెం ఎక్కువే ఉంచాను, మా ఆయనకి పులుసు ఇష్టం. సరే టమాటీలు వేయకుండా చేశాను అనమాట. అతను తిన్నాక టేస్ట్ చూడాలి ఎలా వస్తుంది ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా లెనిషి పప్పు కూడా లెగిసిపోయింది. సో కొంచెం సేపు ఆగాక వన్ థర్టీకి అలాగ రైస్ పెట్టేస్తాను, పని అయిపోతుంది. సో ఇంకా మా ఆయన అయితే వచ్చారనమాట. చేపలు ఫ్రై. ఈ చేప పేరేటి నాన్న ఇంతకీ?
వంజరం.
వంజరమనా?
కోణం ఇంత పెద్దది ఉంది, అది కోణం అన్నది. దానికన్నా చిన్నగా ఉంది ఇది వంజరం అన్నది. రెండు ఒకలాగా ఉన్నాయి రెండు.
నాని వంజరం ముదిరిపోతే కోణం అవుతుంది అంతే.
అంతేనా? కోణం అంటే టోనా చేప కాదు.
పెద్దది అవుతుందట, ముసలి అయితే కోణం అవుతుందట.
చేప చూసాను, సరిపోద్ది మనకు నాలుగైదు ముక్కలు తెగితేనే.